ఎస్ యాదగిరి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
యాదగిరి గారు, తెలంగాణ రాజకీయాలు ఏ విధంగా ఉంటున్నాయో ఏంటని మనం చూస్తున్నాం. ఇప్పటికే ఉన్న పార్టీల్లో సతమతం అవుతూ ఉన్నారు పార్టీ బలాబలాలను బట్టి. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఈసారి ఎలక్షన్స్లో పోటీ చేయలేదు, కంటెస్ట్ చేయలేదు, ఇక్కడ బలం లేదు ఇదే అన్నారు. కానీ ఏపీలో విజయం చూసిన తర్వాత తెలంగాణలో మళ్ళీ పార్టీ పునరుత్తేజం కోసం ముందుకు వెళ్ళే ప్రణాళికలు 15 డేస్కి ఒకసారి తెలంగాణకు వస్తా అని చెప్పడం, మీరు నా మీద చూపించే ఆదరణ, మీరు అందరూ ఉన్నారు ఇదివరకు ఇట్లా కాదు, నేను ఇంకా మీకు దగ్గర కావాలని చెప్పి చూస్తున్నాననే కామెంట్స్. సో ఒకవేళ తెలుగుదేశం పార్టీ మరలా మనకు తెలుసు ఖమ్మం కావచ్చు, కూకట్పల్లి కావచ్చు, కొన్ని కొన్ని నియోజకవర్గాలు కొన్ని కొన్ని జిల్లాల్లో ఆ పార్టీ ఎఫెక్ట్, ఆ పార్టీ ఓట్ బ్యాంక్ మనకు కనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ ఆ విధంగా డెవలప్ అయితే కనుక మళ్ళీ ఏ విధంగా ఉంటాయి అనుకోవచ్చు?
అందరికీ నమస్తే. ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, chandrababu naidu మొత్తానికే తెలంగాణ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కావలసుకొని తన పాత మిత్రుడు, పాత గురువును ఆయన మచ్చిక చేసుకొని ఆయన మన్ననలు పొందడం కోసం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్న ప్రభుత్వం, ప్రభుత్వ అధినేత స్వాగతం పలుకుతున్నారు. అక్కడున్న కేంద్రంలో ఉన్న పెద్దలు కూడా, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా ఇప్పుడు ఎన్డీఏలో భాగస్వామి టీడీపీ పార్టీ. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ప్రధానమంత్రితోటి సఖ్యతగా ఉండి రేపొద్దున ఇక్కడ ఈ రాష్ట్రంలో ఏది జరిగినా కూడా, ఏమైనా ప్రభుత్వానికి అవకతవకలు జరిగినా కేంద్ర పెద్దలు బీజేపీ నుంచి బడేబాయి నుంచి మంచిగా ఉండాలి, ఇక్కడ ఉన్న పాత గురువుతోటి కూడా మంచిగా ఉండి రేపు ఏ అవకాశం ఉన్నా నా పదవి కాపాడుకోవాలన్న ఉద్దేశంతో ఆయన ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పుకోవడం కోసం మాత్రమే కానీ ఆయన ఆత్మ, ఆయన మొత్తం పరిపాలిస్తుంది chandrababu naidu గారి డైరెక్షన్ లో మాత్రమే. ఎందుకంటే ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచన చేయాల్సిన ఈ ముఖ్యమంత్రి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ నగరం అభివృద్ధి చెందుతున్న ఎట్లా ఏ విధంగా మన తెలంగాణ రాష్ట్రానికి ఒక గొప్ప పేరుంది, దాంట్లో హైదరాబాద్ అని అంటే ఈ భారతదేశంలోనే ఒక ప్రముఖ నగరము. అలాంటి నగరంలో ఇప్పుడు జీవించాలంటే దినదిన గండంగా భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చి, ఒక హైడ్రో అనేది ఒక తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి
యాదగిరి గారు ప్లీజ్ అండి, నేను ఇప్పుడు హైడ్రా కూల్చివేతలు, అక్రమ నిర్మాణాలు, లేదంటే చెరువులు ఇవన్నీ గురించి మాట్లాడట్లేదు. తెలుగుదేశం పార్టీ ఒకవేళ మీరు చెప్పిన విధంగా చోటాబాయ్ బడాబాయ్ అనేది నాకు అర్థమైంది మీరు చెప్పిన విషయాలు, ఎందుకంటే కేంద్రంతో సపోర్ట్ తీసుకుంటాము, ప్రధాన తెలుగు మాట్లాడే ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో మేము చేయలేదు, ఇప్పుడు చేస్తున్నారు అనేది ఓకే. ఒకవేళ తెలుగుదేశం పార్టీ తెలంగాణలో మళ్ళీ పుషప్ అయితే గనక కాంగ్రెస్ కూడా నష్టమే కదా. ఇప్పుడు మీరు చెప్తున్న గతంలో చెప్పింది ఏంటి, తెలుగుదేశం పార్టీ పోటీ చేయకుండా కాంగ్రెస్ సపోర్ట్ చేసింది కాబట్టి గెలిచిందని. ఒకవేళ తెలుగుదేశం పార్టీ ఇక్కడ పోటీ చేస్తే, కంటెస్ట్ చేస్తే గనక మీకు ప్రయోజనమా, లేదు మీకు ఇప్పటికే ఉన్నటువంటి ఎమ్మెల్యేలు లేదంటే ప్రజా తీర్పు చూసిన తర్వాత ఎమ్మెల్యేలు పార్టీ మారడము, దాని గురించి కోర్టులు వెళ్ళడం అని చూస్తూ ఉన్నాం. ఒకవేళ బీఆర్ఎస్ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనుకోవచ్చు? మరొక పాయింట్ కూడా చెప్పారు, పూర్తిగా వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత ఏ విధంగా అని. మహారాష్ట్రలో మీరు క్యాంపెయిన్ చేశారు, అక్కడ ఆల్రెడీ అందరినీ అనౌన్స్ చేశారు. ఏపీలో మీరు రాష్ట్ర అధ్యక్షుని కూడా ప్రకటించారు తోట చంద్రశేఖర్ అని చెప్పి, కానీ ఎక్కడ కంటెస్ట్ చేయలేదు. అట్లా అని చెప్పి భవిష్యత్తులో వెళ్లకుండా ఉంటారా? దానికి కూడా సమాధానం చెప్పండి.
అయితే నేను అదే చెప్తున్నా మేడం, ఈ తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న సమయంలో ఇప్పుడు తెలంగాణ వాస్తవానికి చెప్పాలంటే గత 10 సంవత్సరాల నుంచి ఏ విధంగా మనం రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, తెలంగాణ రాష్ట్రానికి ఒక గొప్ప పేరున్నది కాబట్టి ఇంకా దీన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఒక chandrababu naidu గురించి ఎందుకు చెప్తున్నాం అంటే, chandrababu naidu గారిని ఇక్కడ కేవలం బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేయడం కోసమే ఢిల్లీ పెద్దలు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కలిసి బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసి ఈ విధంగా ఒత్తిడి తీసుకొచ్చి టీడీపీని డెవలప్ చేయాలి, బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేయాలన్న వాళ్ళ దురుద్దేశంతో మాత్రమే ఈ విధమైన ప్రయత్నాలు చేసి ఆయనకు అక్కడ ఇప్పుడు amaravati రాజధాని లేదు అని చెప్పేసి వాళ్ళ రాజధాని అభివృద్ధి కావాలని చెప్పి తెలుగు రాష్ట్ర ప్రజలుగా మనం కూడా కోరుకుంటాం. అక్కడున్న సమస్యలు, అక్కడున్న ప్రజలు ఆయనకి ఇచ్చిన అధికారాన్ని అంతా అక్కడ వదిలిపెట్టి మళ్ళీ నేను తెలంగాణ రాష్ట్రంలో నేను నా పార్టీ పూర్వవైభవం తీసుకొస్తా అంటే తెలంగాణ ప్రజలు ఒకవేళ రేవంత్ రెడ్డికి ఇష్టం ఉండొచ్చు కానీ, టీడీపీ పార్టీకి ఇష్టం ఉండొచ్చు కానీ తెలంగాణ ప్రజలకు ఇష్టం ఉండదు కదండి. ఆ రోజు మన సమైక్య రాష్ట్రంలో ఈ ఆంధ్ర పాలకుల పరిపాలన మనకు అవసరం లేదన్న ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రజలు కొట్లాడి సాధించుకున్న ఈ తెలంగాణను మనమే పరిపాలించుకోవాలి, తెలంగాణ పార్టీలు ఇక్కడ ఉండాలన్న ఉద్దేశంతో తెలంగాణ ప్రజలు రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఆ పార్టీని పూర్తిగా బొందబెట్టిన తర్వాత ఈ రోజు మళ్ళీ నేను తీసుకొస్తున్నా అని చెప్పి ఈ నాయకులు అన్నంత మాత్రంలో తెలంగాణ ప్రజలు చాలా విఘ్నులు టీడీపీ పార్టీకి.
మరి తెలంగాణ తెచ్చినటువంటి పార్టీగా చెప్పుకున్నటువంటి టీఆర్ఎస్ ని ఈసారి ఎలక్షన్స్ లో పక్కన పెట్టలేదా ప్రజలు? యాదగిరి గారు, మనం కాయిన్కి ఒకసారి చూస్తున్నాం, రెండో సైడ్ కూడా చూద్దాం.
ఏంటండి
10 సంవత్సరాల పాటు మీకే సపోర్ట్ చేశారు, మీకే ప్రభుత్వం పీఠం మీద కూర్చోబెట్టారు ఆ పీఠంపై. కానీ ఏదైతే తెలంగాణ తెచ్చినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే టీఆర్ఎస్. ఎందుకంటే నిరాహార దీక్షలు చేశారు, చావు దాకా వీళ్ళు వెనక్కి వచ్చారు, ఆ కూడా కేసీఆర్ కాబట్టి ప్రజల తీర్పు చూస్తాం. కానీ ఈసారి ప్రజా తీర్పు మారింది కదా, ప్రజల మైండ్ సెట్ మారింది. మీరు ఇంతకుముందు చెప్పారు హైదరాబాద్ ఏ విధంగా ఉండేది, తెలంగాణలో హైదరాబాద్ అంటే ఈ విధంగా ఉండేది, కానీ ఇప్పుడు నివసించాలంటే భయం వేస్తుందని. ఆ విధంగా డెవలప్మెంట్ చేసింది కూడా chandrababu అని చెప్తున్నారు కదా. మరొక పాయింట్, అక్కడ డెవలప్మెంట్ కాకుండా ఇక్కడికి వచ్చేస్తాను అని క్లియర్గా నిన్న మీరు వినుంటే క్లియర్గా 2 పాయింట్లు చెప్పారు, 3 పాయింట్లు చెప్పారు. ఒకటి, 15 రోజులకు ఒకసారి వస్తా అని చెప్పారు.
ఏపీలో ప్రజలు, ఏపీ ప్రజలు మమ్మల్ని నమ్మి ఇంత మెజార్టీ ఇచ్చారు కాబట్టి, ఇంత బలం ఇచ్చారు కాబట్టి అక్కడ డెవలప్మెంట్ గురించి చేసుకోవాలి కాబట్టి 15 రోజులకు ఒకసారి ఇక్కడికి వస్తాను, ఇక్కడ పార్టీని బలోపేతం చేసుకోవడానికి. 2047 అంటే స్వాతంత్రం సంపాదించి వచ్చిన 100 ఇయర్స్కి ఎక్కడ తెలుగువారు ఉన్నా సరే వారందరూ గర్వించే విధంగా ముందుకెళ్లే విధంగా అనుకుంటున్నాము, ఇది చెయ్యాలి అని చెప్పేసి వస్తాము అని చెప్పారు. ఒకటి, ఒకవేళ వస్తే నష్టం జరుగుతుందా బీఆర్ఎస్కి? ఇప్పుడున్నటువంటి ఒత్తిడిలో మరొక ఒత్తిడి కింద ఉంటుందా? లేదంటే వచ్చినా మాకేం నష్టం లేదు, ఆల్రెడీ ఉన్నవారు కాంగ్రెస్ సపోర్ట్ కాబట్టి విడిపోతే ఆ ఓటు బ్యాంక్ విడిపోతుంది తప్ప మాకేం ప్రాబ్లం లేదు అంటారా?
ఖచ్చితంగా మేము అదే చెప్తున్నామండి. వాళ్ళు నాయకులు వచ్చి వాళ్ళను అన్ని రకాలుగా ప్రలోభ పెట్టినంత ప్రాబ్లంలా మాకేం ఇబ్బంది జరగదు. తెలంగాణ ప్రజలు మా వంటే ఉన్నారు. నేను అదే చెప్తున్నాను. ఈ రోజు మీరు 10 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత మీకు కూడా ఇదే పరిస్థితి జరిగిందని మీరు చెప్తున్నారు. 10 సంవత్సరాల తర్వాత మాకు ఈ కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాటలకు ఒకసారి నమ్మి మోసపోయిన తెలంగాణ ప్రజలు ఈసారి ఆలోచన చేసుకుంటున్నారు. వాళ్ళు చెప్పిన మాటలు ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు రైతులకు కానీ అనేక వాళ్ళు ఇచ్చిన అనేక హామీలు ఎన్ని అమలైనాయి. ఇప్పుడు ఆ దాని మీద తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు కదండి. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం ఒకవేళ టీడీపీ పార్టీ వస్తే తెలంగాణ ప్రజలు కదా ఆదరించేది, నాయకులు కాదు కదా.
అవును, ప్రజలే.
chandrababu naidu గారు ఒకవేళ వచ్చినప్పుడు ఒకవేళ 100 మంది 200 మంది వచ్చినంత మాత్రం వీళ్ళే మొత్తం రాష్ట్ర ప్రజలంతా వచ్చిర్రు అనుకుంటే కాదు కదా. వీళ్ళు చెప్పిన అబద్ధపు హామీలు, మహిళలకు ఇచ్చిన 200 2500 రూపాయల గృహలక్ష్మి అని చెప్పేసి ఎన్ని ఇప్పుడు మనం చెప్పడానికి చాలా సమయం ఉంటది కాబట్టి వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు కాలేదు.
కాంగ్రెస్ గురించి ఎందుకు?
రైతు రుణమాఫీ పూర్తి స్థాయిలో కాలేదు, రైతు బంధు ఇప్పటికీ రాలేదు.
ఓకే, కాంగ్రెస్ గురించి మనం మాట్లాడట్లేదండి. ప్రజెంట్ ప్రభుత్వం మీద విమర్శలు కాదు. ఒకవేళ టీడీపీ వస్తే ఏ విధంగా ఉంటుంది పాలిటిక్స్ అనే దాని గురించి.
నేను అదే చెప్తున్నానండి.
ఒక నిమిషం యాదగిరి గారు, మీరు క్వశ్చన్స్ చెప్పారు, సమాధానం తెలుసుకుందాం.
టీడీపీ వస్తే టీడీపీ ఆల్రెడీ ఉన్నదండి ఆశ గారు.
కానీ ఈసారి కంటెస్ట్ చేయలేదు కదా.
టీడీపీ ఆల్రెడీ టీడీపీ పార్టీ అనధికారికంగా చెప్పుకోవడానికి లేదు, కానీ ఈ రోజు ప్రభుత్వం నడుస్తుంది టీడీపీ చెప్పు చేతుల్లోనే. ఖాళీ ఇప్పుడు వాళ్ళు వచ్చేది పచ్చ కండువాలు వేసుకోవడం కోసం మాత్రమే వాళ్ళు వస్తున్నారు. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు పరిపాలిస్తుంది చెప్పుకోవడానికి కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కానీ ఆయన ఆదేశాలు, ఆయన చెప్పే ప్రవర్తన, ఆయన చేసే ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది అనేది పూర్తిగా టీడీపీ డైరెక్షన్ లో, chandrababu naidu గారి డైరెక్షన్ లోనే చేస్తున్నాడు. ఆ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న కక్షతోటి ఆ రోజు వాళ్ళ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలందరూ బీఆర్ఎస్ పార్టీకి వచ్చారు కాబట్టి వాళ్ళను ఏ విధంగా ఇక్కడున్న ఈ పార్టీని కేసీఆర్ గారిని మొత్తం మీదకి వెళ్ళి టార్గెట్ చేసి లేకుండా చేయాలని చెప్పి ఒక దుర్బుద్ధి తేడు వస్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కేసీఆర్ గారి వెంట ఉన్నారు. నేను అదే చెప్తున్నాను.
ఓకే
వారిచ్చిన హామీలు ఈ పూర్తి స్థాయిలో అమలు కాలేదు. ఇప్పుడు వాళ్ళు చెప్పారు, మేము 10 సంవత్సరాల తర్వాత మా మీద వ్యతిరేకత వచ్చింది, ఒక మార్పు కోరుకురు తెలంగాణ ప్రజలు.
ఓకే, మళ్ళీ హామీల గురించి వెళ్ళట్లేదు నేను, ప్లీజ్. హామీల గురించి, సంక్షేమ పథకాల గురించి, హైడ్రా డెసిషన్స్ గురించి మాట్లాడడం లేదు.
కానీ 8 నెలలనే 100 రోజులలోనే వాళ్ళ మీద వ్యతిరేకత వచ్చిందండి.
కేవలం టీడీపీ వస్తే ఏ విధంగా ఉంటుంది అనేది. యాదగిరి గారు క్వశ్చన్స్ విన్నాం, మాకు ఏ
మాకు ఏ
ఇప్పుడు వరకు కూడా.
విధమైన నష్టం ఉండదు. కిషోర్ గారు ఒక నిమిషం, ఒక నిమిషం.
విధమైన నష్టం జరిగేది లేదు.